జిల్లా అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. సమీకృత కలెక్టరేట్లో జరిగిన ఈ సమావేశంలో యూరియా నిల్వలు, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు, రేషన్ కార్డుల జారీతో పాటు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే టాస్క్, ఐటీఐ కోర్సులపై విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, జిల్లాలో రైతుల కోసం తగినంత యూరియా నిల్వలు అందుబాటులో ఉన్నాయని స్పష్టం చేశారు. ఎక్కడా కృత్రిమ కొరత సృష్టించకుండా చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. రైతులు పండించే పంటలకు అనుగుణంగా ఎరువుల లభ్యత ఉండేలా నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాల పురోగతిపై కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. అర్హులైన లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్మాణాలు వేగవంతం చేయాలని అధికారులకు సూచించారు. నిర్మాణ పనులకు అవసరమైన నిధులు
ఇంటర్నేషనల్ జియో పొలిటిక్స్ వల్ల కానీ, లేకపోతే రెడ్ సీలో జరుగుతున్న ఇష్యూస్ వల్ల కానీ, లేకపోతే జర్మనీ ఇష్యూస్ కానీ, రష్యా ఇంపోర్ట్స్ కానీ, తర్వాత చైనా ఇంపోర్ట్స్ కానీ, ఒమన్ నుంచి రావాల్సింది కానీ, ఆ రెడ్ సీ ఇష్యూస్ వల్ల కొంత షార్టేజ్ అవుతుంది. అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలొకేషన్ లేదు. సో అది గవర్నమెంట్ లెవెల్లో they are dealing అనమాట. సో ఓవరాల్గా that is thing అన్నట్టు. అండ్ బట్ మన డిస్టిక్ వచ్చేటప్పటికి మనం ఏమనుకున్నామంటే మన ఇది మనకున్న ఎకరేజ్ని బట్టి ఈసారి అరౌండ్ 2.2 lakhs దాకా ప్యాడీ వచ్చింది. తర్వాత ఒక 50,000 స్టాండర్డ్గా మనకి కాటన్ వస్తుంది. 2.6 2.7 దాకా స్టాండర్డ్గా ప్రతి సంవత్సరం వస్తుంది అనమాట. ఈసారి ఇంకొక నోటీస్ చేయడం ఏంటంటే అట్లీస్ట్ ఒక 35,000 to 40,000 అంటారు, బట్ 35 to 40 దాకా మనకి ఈసారి సన్నాలు ఎక్కువ వేశారనమాట. సో యూరియా కన్జంప్షన్ కూడా పెరిగిపోయింది అన్నట్టు. సన్నాలంటే అవసరం లేదు, ఉండదు, అవసరం ఉంది లేదు, that's different thing. But సన్నాలు వేసిన వాళ్ళు ఎక్స్ట్రా బ్యాగ్ కోసం ట్రై వేస్తున్నారు. అది నోటీస్ చేయడం జరిగింది. అదొకటి. ఇనీషియల్ స్టార్టింగ్లో మనకి కొంత ఎక్కువ వర్షాలు పడ్డాయి స్టార్టింగ్లో, మధ్యలో డ్రై స్పెల్ వచ్చింది. సో ఆ స్టార్టింగ్ కొంత సీజన్ కొంత 15 days ముందుకెళ్ళింది అనేది, తర్వాత డ్రై స్పెల్ తర్వాత మొన్న వర్షాలు పడి ఇప్పుడు మొత్తం ఒకేసారి హెవీ, ఒకేసారి అవసరం రిక్వైర్మెంట్ మొత్తం ఒకేసారి వచ్చింది. అదొకటి కూడా మేము నోటీస్ చేయడం జరిగింది అనమాట. సో ఈ మొత్తం చూసుకుంటే మన డిస్టిక్కి మేము మా యాంటిసిపేషన్ ఏంటంటే ఒక 28,000 మెట్రిక్ టన్స్ అవసరం ఉంటుంది మనకున్న ఎకరేజ్ ప్రకారం, లేకపోతే లాస్ట్ 4-5 సీజన్లు 4-5 years ప్రకారం ఒక 28,000 మెట్రిక్ టన్స్ అవసరం ఉంటుందని మా అండర్స్టాండింగ్ అనమాట. సో దాని ప్రకారం మేము ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. మనకి ఇప్పుడు దాకా ప్రస్తుత సేల్స్ చూసినట్టయితే అరౌండ్ 18,000 18,480 మెట్రిక్ టన్స్ అయింది. అంటే ఆల్మోస్ట్ ఈ రోజు కలిపితే 19,000 మెట్రిక్ టన్స్ దాకా ఈ రోజు వరకు సేల్ అయి ఉంటుంది. అంటే మనం అనుకున్న దానికి 28,000 ఈ సీజన్ మొత్తానికి 28,000 ఉంటే ఇప్పుడు దాకా ఈ రోజుతో కంపేర్ చేస్తే ఈ రోజు ఒక 500 అయ్యి ఉంటాయి. మొత్తం 19,000 మెట్రిక్ టన్స్ దాకా రౌండ్ ఫిగర్ చెప్తున్నాను, ఈ డీటెయిల్స్ మీకు ఇస్తాను. అదొకటి అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు యాజ్ ఆఫ్ now నా దగ్గర ఒక 2,000 900 అంటే 2500 ఈరోజు సేల్స్ తీసేస్తే 2500 మెట్రిక్ టన్స్ నా దగ్గర పెద్దపల్లిలో అవైలబుల్ ఉందన్నమాట. సో పెద్దపల్లిలో మనం ఎట్లా సేల్ చేస్తున్నామంటే మనకి మేజర్గా ఒకటి రీటైల్ డీలర్స్ ఒకటి ఉంటుంది, తర్వాత మన ప్యాక్స్ నుంచి మార్కెట్ DCMS నుంచి అట్లా సేల్ చేస్తూ ఉన్నట్టు. సో ఒకటి మీరు చూసినట్టయితే మన గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీస్ కానీ ఆల్ those things ప్యాక్స్లో ఉంటాయి కాబట్టి ప్యాక్స్లో మార్కెట్ రేట్ అరౌండ్ 267, 260, 267 అంత ఉంటుంది అనమాట. సో అదే ప్రైవేట్ డీలర్స్ దగ్గరికి వెళ్తే అక్కడ 305 రూపీస్ మొత్తం, అంటే వాళ్ళ హమాలీ చార్జ్ కానీ ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిపి అరౌండ్ 305, 310 దాకా ఉంటుంది అన్నమాట. సో అందుకనే పబ్లిక్ కూడా ఇన్ జనరల్ ప్యాక్స్ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉన్నారు. అండ్ ఆ లోడ్ కూడా మీకు కనిపిస్తూనే ఉందన్నమాట మన సేల్స్లో, ప్యాక్ సేల్స్లో. సో అది ఒకటి మనం చూడటం జరిగింది. అండ్ సెకండ్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఆల్టర్నేట్గా MOP కానీ SSP కానీ లేకపోతే కాంప్లెక్సెస్ కానీ ఫార్మర్స్ చేసుకోవచ్చు. బట్ సిన్స్ రేట్ చాలా తక్కువ ఉంది, 260, 270 మధ్యలో ఉంది. అండ్ ఈ కాంప్లెక్సెస్ సేమ్ ఈక్వలెంట్ అమౌంట్ అక్కడ 1500 దాకా ఉంది కాబట్టి జనరల్లీ అందరు పబ్లిక్ మొత్తం ఇటే మొగ్గు చూపెడుతున్నారు అనమాట. సో అందుకని there is lot of load on urea అన్నట్టు. సో అండ్ ఇంకొకటి చాలా వరకు పబ్లిక్లో ప్యానిక్ కానీ అపోహ ఎక్కువ what ever reasons వల్ల సర్క్యులేట్ అవుతుంది ఏంటంటే ఫర్టిలైజర్ లేదు లేకపోతే యూరియా లేదు అనేది ఒకటి మనం ప్యానిక్ బై అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో మీ ద్వారా పబ్లిక్కి తెలియజేయడం ఏంటంటే సేమ్ డే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే సేమ్ ఇదే 18వ తారీఖు పోయిన సంవత్సరం కన్నా ఈసారి ఆల్మోస్ట్ 6,000 మెట్రిక్ టన్స్ ఎక్కువ పర్చేస్ చేసామంట. అంటే పోయినసారి ఇదే రోజు చూసుకుంటే 12,850 మెట్రిక్ టన్ ఫార్మర్స్ కొంటే సేమ్ దీనికి ఈసారి 18,900 దాకా అంటే 19,000 నేను అన్నట్టు ఈరోజు ఫిగర్తో కలిపితే ఆల్మోస్ట్ 6,000 మెట్రిక్ టన్స్ ఎక్స్ట్రా కొన్నారు. సో which means ఆ యూరియా షార్టేజ్ అనేది అది అపోహ, ప్యానిక్ బై ఉంది తప్ప మన దగ్గర సఫిషియెంట్గా లాస్ట్ 1-2 మంత్స్ నుంచి మేము ఇస్తానే ఉన్నాం అనమాట. ఎక్కడ కూడా యూరియా లేదు అనేది లేదన్నట్టు. It's only కొంత వాట్సాప్లో కానీ అట్లా ఎక్కువ అవుతుంది. బట్ మీరు ఫిగర్స్ చూసుకున్నా కానీ పోయినసారి కన్నా ఆల్మోస్ట్ 6,000 మెట్రిక్ టన్స్ ఎక్కువ కొన్నారంటే యూరియా మేము సప్లై చేస్తూనే ఉన్నామంటే మేము ఎక్కడా ఆపట్లేదు అన్నట్టు. That is ఒకటి నోటీస్ చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి మీరు చూసినట్టయితే ఇంకొకటి మీరు మన RFCL is one of the main sources అనమాట. మన RFCLలో కూడా ఏఎల్ కానీ ఇంకొక మిగతా కంపెనీస్ నుంచి కానీ రేక్ మూమెంట్ అనేది కూడా వస్తుంది అన్నట్టు. సో మన మేజర్ మా అగ్రికల్చర్ ట్రెండ్ని చూసుకున్నా కానీ ఈ ఆగస్ట్ ఎండ్ వరకు మాకు ఎక్కువ పీక్ ఉంటుంది, తర్వాత వేన్ ఆఫ్ అయిపోయింది అనేది that is thing. So అప్పటి వరకు సఫిషియెంట్గా మాకు యూరియా స్టాక్స్ ఉన్నాయి, మేము మేనేజ్ కూడా చేయడం జరుగుతుంది అనమాట. సో అది ఒకటి మీ ద్వారా పబ్లిక్కి తెలియజేయాలనుకుంటున్నాం. సెకండ్ థింగ్, రిపీటెడ్గా మాకు హెడ్ ఆఫీస్ నుంచి కానీ లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒకటి ఏమంటారంటే యూరియా డైవర్ట్ అవుతుంది అనేది కూడా ఒకటి కంప్లైంట్ ఉందన్నమాట. అంటే ఇండస్ట్రీస్ కూడా యూరియా డైవర్ట్ అవుతుంది. సో ఎట్లంటే జస్ట్ బ్రీఫ్ కాంటెక్స్ట్ ఏంటంటే మన రైతులకి ఇచ్చే యూరియా 260 రూపీస్కి వస్తుంది ఒక బ్యాగ్, సేమ్ యూరియా ఇండస్ట్రీస్కి అరౌండ్ 1800 రూపీస్కి వచ్చింది అనమాట. ఆ డైవర్షన్ కూడా ఎక్కువ అయింది అనేది డైవర్షన్ ఎక్కువ అయింది అనేది కూడా హెడ్ ఆఫీస్ నుంచి ఆల్మోస్ట్ 2-3 మంత్స్ నుంచి కూడా మాకు ఇండికేషన్స్ వస్తూ ఉంటే అట్లా మనం ఒక 4 ఐడెంటిఫై చేసి వాటిని ఒక చిన్న చిన్న ఇండస్ట్రీస్ వాటిని కూడా మూసేపించాము, సిక్ ఇండస్ట్రీస్ లాగా ఉన్నాయి. సో అట్లాంటి వాటి మీద కూడా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. అదేకాక మేము ఇంకోటి కూడా ఏం చేస్తున్నామంటే నా దగ్గర నుంచి లాస్ట్ 1 మంత్ నుంచి ఆధార్ బేస్డ్తో కానీ లేకపోతే ఒక్కొక్క ఏ డీలర్ హైయెస్ట్ పర్చేస్ డీలర్స్ ఉంటారు కాబట్టి అంటే ఈ టాప్ 20 బయర్స్ లాగా కూడా ట్రాక్ చేస్తున్నాము. తర్వాత ఫ్రీక్వెంట్ బయర్స్ కూడా ట్రాక్ చేస్తున్నాం. అంటే జనరల్లీ because of worry కానీ what ever reason కానీ ఫార్మర్ ఎక్కువ అవసరం లేని దానికన్నా ఎకరానికి జనరల్లీ 2 నుంచి 3 అవసరం ఉంటుంది. వాళ్ళు వర్రీతో ఎక్కువ పర్చేస్ చేసే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా కొంత రెగ్యులేట్ చేయడానికి అది కూడా మేము ట్రాక్ చేస్తున్నాము. టాప్ 20 బయర్స్ లాగా చేస్తున్నాము, ఫ్రీక్వెంట్ బయర్స్ చేస్తున్నాము, లేకపోతే ఎక్కువ ఏ షాప్ నుంచి ఎక్కువ సేల్స్ అవుతున్నాయి అనేది కూడా మేము చేస్తున్నాం అన్నమాట. అది కూడా ఒకటి మేము చేయడం జరుగుతుంది. ఇదే కాక మాకు అగ్రికల్చర్ సైడ్ నుంచి ఒక టాస్క్ ఫోర్స్ లాగానో లేకపోతే అట్లా ఒకటి పెట్టి ఎక్కడ డౌట్ఫుల్ ఉన్న దానికి కూడా మేము కూడా రెగ్యులర్ విజిట్ చేస్తూ ఉన్నాం. అండ్ మీరు చూస్తూ ఉన్నారు మ్యాక్సిమం ఎవ్రీ డే మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ విజిట్ చేస్తూనే ఉన్నారు, అదొకటి చేస్తున్నాము. అండ్ ఇంకొకటి ఏం చేస్తున్నామంటే what we request ఇంకా ఆల్టర్నేట్ సోర్సెస్ ద్వారా అంటే మీ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే because of urea shortage ఉన్నా లేకపోయినా పబ్లిక్ మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు స్టాక్ చేసుకుని ఒకేసారి ఎక్కువ తీసుకొని పెట్టుకుంటే మీ మ్యాక్రో న్యూట్రియంట్స్ కానీ ఆ యూరియాలో ఎఫెక్టివ్నెస్ కొంత తగ్గిద్ది అనమాట. సో రిక్వెస్ట్ మీ ద్వారా పబ్లిక్ రిక్వెస్ట్ అండి, ఎక్కడ ఎంత అవసరం ఉందో అంత పర్చేస్ చేయగలిగితే మాకు యూరియా సప్లై కూడా ఇంకా స్ట్రీమ్ లైన్ అయింది. అండ్ మోర్ దెన్ that మీ అగ్రికల్చర్లో వేసుకునేటప్పుడు మీకు ఎక్కువ ఎఫెక్టివ్ ఉంటుంది అనమాట. అది ఒక that is one. And second thing, agriculture వీళ్ళు యూనివర్సిటీ వాళ్ళు కానీ లేకపోతే సైంటిస్ట్ మనం మాట్లాడినప్పుడు ఏంటంటే ఒక బ్యాగ్ తీసుకున్నారంటే మొత్తం 1 బ్యాగ్ ఫార్మర్ మొత్తం చల్లేస్తారన్నమాట. అట్లా కాకుండా ఒక బ్యాగ్ చల్లి ఒక 15 డేస్ తర్వాత 20 డేస్ తర్వాత ఆ హాఫ్ బ్యాగ్ చల్లారంటే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. అది ఒకటి మీ ద్వారా మనం పబ్లిక్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకొకటి కొన్ని ఇష్యూస్ కొన్ని నెక్స్ట్ సీజన్కి నానో యూరియా ఇవన్నీ ఓవరాల్గా శాంక్షన్ అయ్యాయి. Because చాలా రెండు కాన్స్టిట్యున్సీస్ పార్ట్ ఉన్నాయి కాబట్టి దానికి ప్రపోర్షనేట్గా ఇంత డివైడ్ అయ్యాయి అనమాట. ఇప్పుడు దాకా మనం 6018 హౌసెస్ దాకా శాంక్షన్ చేసాము. I think ఈరోజు పొద్దున ఒక 400 హౌసెస్ కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ తను అప్రూవ్ చేయడం జరిగింది. ఇంకొక 400 యాడ్ చేసి 400 420 యాడ్ చేసుకోవచ్చు. ఇందులో అరౌండ్ 41% ఆఫ్ హౌసెస్కి గ్రౌండింగ్ కూడా అయిపోయింది. అండ్ గ్రౌండింగ్ అంటే యాక్చువల్ ముగ్గు పోసారు, మధ్యలో కొంత సీజన్ లేదన్నట్టు జస్ట్ ముగ్గు పోసి ఆగడం జరిగింది. సో అట్లా 3900 మందికి 926 మందికి గ్రౌండింగ్ అయింది. బేస్మెంట్ ఒక 1456 మందికి బేస్మెంట్ కూడా అయింది. సో ఇది కాన్స్టిట్యుయెన్సీ వైజ్ మేము బ్రేకప్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో చూసినట్టయితే గ్రౌండింగ్ మనకి పెద్దపల్లి కాన్స్టిట్యుయెన్సీలో కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా మీకు బ్రేకప్ ఇవ్వడం జరిగింది. సో పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో మొత్తం ఒక 100 ఉంటే ఆల్మోస్ట్ ఒక 1950 దాకా గ్రౌండింగ్ అయింది, అంటే 89% గ్రౌండింగ్ అయింది. రామగుండంలో 51% దాకా గ్రౌండింగ్ అవ్వటం జరిగింది. ధర్మపురి అంటే మన ధర్మారం దాంట్లో 82% దాకా గ్రౌండింగ్ అవ్వటం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి కొన్ని ఇనీషియల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అనమాట. Payment bank IFSC code issue కానీ, లేకపోతే ఇంతకుముందు యూనియన్ బ్యాంక్ మర్జ్ అయినప్పుడు Andhra bank union bank issues కానీ, మన అట్లా కొంత పేమెంట్స్ మనకి ఇబ్బంది అయ్యాయి అనమాట. ఇప్పుడు మొత్తం గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆధార్ లింక్ మొత్తం పేమెంట్స్ కూడా ఆధార్తో లింక్ చేయడం జరిగింది. ఎట్లా అంటే మనం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేసినట్టు ఆధార్ నెంబర్తోనే డైరెక్ట్ లింక్ చేయడం జరిగింది. సో అట్లా లింక్ చేయడం వల్ల మన మాక్సిమం ఇష్యూస్ అన్నీ క్లియర్ అయ్యాయి. ఈ రోజు వరకు అయితే నాకు పేమెంట్ లేదు అన్న ఇష్యూ అయితే ఈ రోజు దాకా ఏం లేదు. ప్రతి మండే గవర్నమెంట్ is clearing, ఆ వీక్ మొత్తం క్లియర్ చేయడం జరుగుతుంది. సో అందుట్లో చూసినట్టయితే నేను మీకు లాస్ట్ మండే నెంబర్స్ చెప్తున్నాను. ఇప్పటిదాకా 19 కోట్ల 52 లక్షల పేమెంట్స్ అయ్యాయన్నమాట పెద్దపల్లి డిస్టిక్లో. 1458 పర్సన్స్కి అయ్యాయన్నమాట. కొంతమంది మల్టిపుల్ కూడా అయ్యాయి, కొంతమంది ఇన్ఫ్యాక్ట్ 4 lakhs కూడా అయ్యాయన్నమాట. మన మంథని అడవి సోమన్పల్లిలో చూస్తే ఆల్మోస్ట్ ఒక 28 హౌసెస్ ఫైనల్ స్టేజ్ ఫైనల్ ప్లాస్టరింగ్లో ఉన్నాయన్నమాట. Our plan ఏంటంటే ఈ మంత్ ఎండ్ లేకపోతే 10-15 డేస్లో పుష్ చేసి అన్నీ ఒకేసారి ఇనాగ్రేషన్కి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. అదే కాక మేము కొన్ని చోట్ల ఏమైందంటే కొంతమంది నిజంగా చాలా జన్ పూర్ ఉన్నారు, వాళ్ళకి ఇనీషియల్ 1 lakh కూడా పెట్టుకోవడం కష్టం అవుతుంది. అట్లాంటి హౌస్ అట్లాంటివి ఎందుకు గ్రౌండింగ్ అవ్వట్లేదని వర్కౌట్ చేసినప్పుడు ఇట్లాంటిది ఒకటి రీజన్ ఐడెంటిఫై చేసాం అనమాట. సో మనం వీళ్ళందరినీ మన ఎస్హెచ్జి ద్వారా లేకపోతే శ్రీనిధి ద్వారా లేకపోతే ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ ద్వారా చేసి ఆల్మోస్ట్ వాళ్ళకి కూడా 4 crores దాకా 4.09 crores వాళ్ళకి బ్యాంక్ లింకేజ్ ఇచ్చాం, 400 మెంబర్స్ దాకా. సో వాళ్ళకి ఇనీషియల్గా 1 lakh ఇవ్వడం వల్ల వాళ్ళు బేస్మెంట్ కట్టుకుంటే నెక్స్ట్ 1 lakh payment వచ్చేది, దాంతో అట్లా కట్టుకుంటారు. సో వాళ్ళ రివాల్వింగ్ అయింది కాబట్టి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఓవరాల్గా ఇందిరమ్మ ఇల్లు ప్రోగ్రెస్ కూడా కనిపించింది అనే ఉద్దేశంతో మనం 405 మెంబర్స్కి అరౌండ్ 4.09 crores దాకా బ్యాంక్ లింకేజ్ కానీ స్త్రీనిధి ద్వారా కానీ మహిళా సంఘాల ద్వారా ఇవ్వటం జరిగింది. ఇంకా we are thinking ఈ నెంబర్ ఇంకొక 300-400 దాకా పెరిగిద్ది అనేది అనుకుంటున్నాము. అది ఒకటి నోటీస్ చేయడం జరిగిందనమాట. ఇదే కాక కొంతమంది మేము మా దృష్టికి వచ్చిందంటే కొంతమంది ఎస్హెచ్జి మెంబర్స్ ఉంటారు, వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ రామారావుపల్లి పాలకుర్తిలో వాళ్ళు ఎస్హెచ్జి మెంబర్సే కాదు, I think Buduga Jangala community వాళ్ళు ఎప్పుడూ అక్కడ మెంబర్షిప్ లేదు. సో ఇప్పుడు కొత్తగా మేము గ్రూప్లో మెంబర్షిప్ చేయాలంటే కొంత టైం పడుతుంది కాబట్టి వాళ్ళకి మేము డైరెక్ట్గా సపోర్ట్ కలెక్టరేట్ నుంచి కూడా ఒక 10 lakhs 10 మెంబర్స్కి ఈచ్ ల్యాక్ సీడ్ సపోర్ట్ లాగా ఒక 10 lakhs ఇవ్వడం జరిగింది, ఈచ్ మెంబర్కి 1 1 lakh. So that ఆ కొంత స్పీడ్గా ఇందిరమ్మ ఇల్లు గ్రౌండింగ్ అయ్యేటట్లు అయితే అని ఉద్దేశంతో అక్కడ వాళ్ళకి కూడా ఇవ్వటం జరిగింది అన్నమాట. So from district administration side నుంచి కానీ లేకపోతే గవర్నమెంట్ నుంచి కానీ We are doing all measures so that వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు తొందరగా కట్టుకుంటారనే ఉద్దేశంతో అన్నీ చేయడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే బ్రిక్ వాళ్ళతో మాట్లాడడం కానీ, లేకపోతే కొంత వీలున్నంత వరకు చాలా రేట్ అంటే ఇంక మిగతా ఎక్కడ ఏ డిస్టిక్లో జరగలేదు, వాళ్ళు ప్రెషర్ చేసో రిక్వెస్ట్ చేసో అప్పీల్ చేసో ఏదో ఒకటి రేట్ కొంత తగ్గించడం కానీ చేయడం జరిగిందనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో మీరు చూసుకుంటే 8.5, 8 పాయింట్ ఎంతో సంథింగ్ ఉంది, బట్ మనం 5.5, 6 మధ్యలో క్లోజ్ చేసామన్నమాట. సో అది ఒకటి అయింది. తర్వాత ఈవెన్ మనం చూసినట్టయితే అన్ని హౌసెస్ ఒకేసారి కన్స్ట్రక్షన్కి వచ్చేటప్పటికి ఇది కన్స్ట్రక్షన్ వాళ్ళు కూడా మేస్త్రీలు కూడా వాళ్ళు కూడా పెంచడం జరుగుతుందని కొన్ని నోటీస్ చేయడం జరిగింది. సో దానికి కూడా ఇంత హౌస్ అయితే అప్రాక్సిమేట్గా ఇంత ఉంటుంది, వాళ్ళకి కూడా కొంత 20% బఫర్ పెట్టేసి కొంత రేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది అనమాట. సో అదే కాక గ్రావెల్ అనేది మనం ఫ్రీ ఇస్తున్నాం అండ్ శాండ్ కూడా మోరలెస్ ఫ్రీనే అవుతుంది. కాబట్టి what we anticipate ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళ we request public mostly మీ ద్వారా ఏంటంటే ఇంకొంత ఎక్కువ ముందుకు వచ్చేసి గ్రౌండింగ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాను. అండ్ మోస్ట్లీ మాన్సూన్ సీజన్ కూడా ఇంకొక ఫినిషింగ్స్కి వచ్చింది, ఇంకొక 1 మంత్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కన్స్ట్రక్షన్ ప్రాపర్ టైం కాబట్టి what we are requesting మీ ద్వారా ఇందిరమ్మ ఇళ్ళ బెనిఫిషరీస్కి కూడా తొందరగా కట్టుకోండి అని ఒకటి చెప్పడం జరుగుతుంది అనమాట. పేమెంట్స్కున్న ఇంతకుముందు పేమెంట్స్కి ఇష్యూ ఉంది, అట్లాంటి కొంత అపోహలు ఉండేవి, అట్లాంటి అన్నీ క్లియర్ అయిపోయి ఇప్పుడు డైరెక్ట్ ఆధార్తో లింక్ చేయడం జరిగింది కాబట్టి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.